ఉద్యోగులు సెంట్రల్ స్కీమ్ పేరుతో మోసానికి పాల్పడిన వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు పోలీసులను ఆశ్రయించిన బాధితులు ఉద్యోగాలు సెంట్రల్ స్కీమ్ పథకాలు ఇప్పిస్తానని మోసానికి పాల్పడిన వ్యక్తిపై బాధితులు శుక్రవారం కంచరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు అనంతరం బాధితుల మీడియాతో వివరాలు వెల్లడించారు మాచర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి హ్యూమన్ అండ్ క్యూ గోల్స్ అనే స్టార్ట్అప్ కంపెనీ స్టార్ట్ చేస్తున్నావని నిరుద్యోగులను నిర్మించాడు ఇది సెంట్రల్ స్కీమ్ పథకం అని చెప్పి ఒక్కొక్కరి నుండి మూడు వందల చెప్పున దాదాపు మూడు వందల యాభై మంది శ్రీనివాస్ వసూలు చేశాడు ఇంట్లోనే ఉండి పని చేసుకోవచ్చని మహిళలకు శ్రీనివాస్ చెప్పాడు తర్వాత అపాయింట్మెంట్ లెటర్స్ వచ్చేసాయని మహిళలకు నిరుద్యోగులకు చెప్పి మరలా ఒక్కొక్కరి దగ్గర నుండి వెయ్యి చొప్పున తీసుకుని వాటిని అందించాడు ఈ తరుణంలో గత నెల ముప్పై వరకు పని చేయించుకొని జీతాలు అడిగితే రేపు ఇస్తాను రెండు రోజుల్లో ఇస్తానని నమ్మించి శ్రీనివాస్ పరారయ్యాడు అంతేకాకుండా స్థానికుల చేత ఫైనాన్స్ ఇప్పించమని చెప్పి ఆ డబ్బులను కూడా కొట్టేశాడని బాధితులు వాపోయారు ఇక మీదట మరల మోసానికి పాల్పడకుండా చర్యలు తీసుకుని నష్టపోయిన వారికి శ్రీనివాస్ నుండి డబ్బులు ఇప్పించాలని బాధితులు పోలీసులను కోరారు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులలో బి శ్రీనివాసరావు ఎలాజీరావు కనక రత్నం భాగ్యరేఖ ధనలక్ష్మి పద్మావతి బుజ్జి భవానీ తదితరులు ఉన్నారు అంటే సార్ శ్రీనివాస్ సార్ చెప్పారనమాట ఇంట్లో ఉండి జాబ్ చేయొచ్చు మీరు అందరూ లేడీస్ కి ఉపయోగం ఉంటది అంటే మీరు జాయిన్ అయ్యమాట మూడు వందలు కట్టి మనిషి కారు మూడే వందలు కట్ట కట్టి మోసపోయినా కాక మళ్ళీ అతనికి పదివేలు ఫైనాన్స్ ఇప్పించి ఇంకా మోసపోయారు ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు ఎలాగని అది సార్ నేను ఫైనాన్స్ నాకు ఏంటంటే అతను ఎక్కడ ఉన్నా తీసుకొని వచ్చి మాకు మా డబ్బులు మాకు వసూలు చేసినట్టు చూడాలి అది చెన్నైలో ఉన్నారని తెలిసింది మాకు అది ఎంతవరకు నిజమో మనం మాకు తెలియదు నమస్తే అండి నా పేరు శ్రీనివాస్ నేను రెడ్డి కంచరపాలెంలో ఉంటున్నాను ఈ ఇప్పుడు మాచర్లో శ్రీనివాస్ అనే వ్యక్తి కిందటి నెల నాకు పదో తారీఖున పరిచయం అయ్యాడు పరిచయం అయిన తర్వాత అలా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి చాలా మందికి చెప్పడం జరిగింది అయితే నేను స్టార్టింగ్లో నమ్మడం జరగలేదు అయితే నాకు తెలియకుండా గవర్ కంచరపాలెంలోనే ఒక పది మందిని టీమ్ సెట్ చేసి ఆ ఫైల్స్ అన్ని పట్టుకొని వచ్చి మా వీధిలోని మా ఇంటికాడ దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టడం జరిగింది రెండు మూడు సార్లు పెట్టిన తర్వాత ఆయన ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నేను చేస్తుంటాను స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ చేయను ఇవి ఏంటంటే మనకి పిల్లలకి భవిష్యత్తుకి చాలా ఉపయోగపడతాయని చెప్పి లేడీస్కి గృహిణీలకి ఆశ కలిగేలాగా చూపించాడు నెలకి ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు వర్క్ చేసుకొని మీకు ఉపాధి పొందేలాగా నేను మీకు దారి చూపిస్తానమ్మా పిల్లల్లోనే ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఉండి మీరు సంపాదించుకునేలాగా నేను చేస్తాను అని చెప్పేసి ఆశ చూపించడం జరిగింది వీళ్ళందరి దగ్గర కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ జాయినింగ్ ఫీజు ఉంటుందని చెప్పి జాయినింగ్ ఫీజు తీసుకున్న తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సార్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఈ విధంగా ఈ విధంగా ఉంది అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ప్రతీ నెల శాలరీ కన్ఫర్మ్గా ఈ కంపెనీ నుంచి ఇవ్వబడును అని చెప్పేసి అయితే ప్రతి ఒక్క లేడీస్ కూడా గృహిణీలు కూడా ఆశపడి ఏదో మనకి ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటాం కదా అని చెప్పి ప్రతి ఒక్కరు రావడం జరిగింది ఈ త్రీ హండ్రెడ్ కాకుండా మళ్ళీ అదనంగా వెయ్యి రూపాయలు మన నెల ఒక వారం తర్వాత వెయ్యి రూపాయలు వసూలు చేశాడు మన కంపెనీ ఒకటి నైనా గ్రూప్ ఆఫ్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి హైదరాబాద్లో ఉండి అది మన కంపెనీకి చాలా ఉపయోగపడుతుంది మీరు అందరూ పార్ట్నర్షిప్స్గా ఉంటారని చెప్పేసి వెయ్యి రూపాయలు వసూలు చేయడం జరిగింది టోటల్గా పదమూడు వందల రూపాయలు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మంది దాకా కలెక్ట్ చేయడం జరిగింది నెక్స్ట్ వ్యాపార నిమిత్తం కిరాణా జనరల్ స్టోర్ దగ్గర కిరాణా జనరల్ స్టోర్ దగ్గర ఆయన దగ్గర ఇరవై వేలు నుంచి ముప్పై ఐదు వేలు నలభై వేలు రూపాయల వరకు మెటీరియల్ తెచ్చి డబ్బులు ఇవ్వకుండా రేపిస్తాను ఎల్లుండిస్తాను తిరగడం జరిగింది అలాగే ఆనియన్ మార్కెట్ మన వెజిటేబుల్స్ మార్కెట్ చేస్తానని చెప్పి మన ఎల్ ఎల్లాజీరావు గారి దగ్గర కూడా హోల్సేల్ మార్కెట్ అయినటువంటి ఆయన దగ్గర కూడా మాట్లాడి వ్యాపారం చేసి మీకు బిజినెస్ ఇప్పిస్తాను సార్ రెగ్యులర్ వ్యాపారం చేస్తానని చెప్పి ఆయన కూడా సర్లే స్థానికంగా ఉన్నాడు వ్యాపారం చేసుకుంటాడు కదా అని చెప్పి సపోర్ట్ చేయడం జరిగింది అయితే ఆయన ఏం చేశాడంటే ఈ డబ్బులన్నీ వాడుకొని ఇష్టమవుతున్నాడు శాలరీలు ఇవ్వకుండా ఏమి చేయకుండా ఎవ్వరికి ఇవ్వకుండా పని చేసిన వాళ్ళకి వ్యాపారస్తులకి కూడా రూపాయి ఇవ్వకుండా ఆయన మోసం చేయడం జరిగింది సార్ మాకు గత రెండు వారం వారం పదిహేను రోజుల నుంచి మనిషి టచ్లో లేడు ఫోన్ చేస్తున్నాడు నచ్చినప్పుడు ఆన్ చేస్తున్నాడు నచ్చినప్పుడు ఆఫ్ చేస్తున్నాడు ఈ కారణం వల్ల మాకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి అయినా సరే ఎదురు చూస్తాం వస్తే మాట్లాడదామంటే కంచరపాలెం ఆఫీస్కి రావడం మానేశాడు మన గత శనివారం నాడు కంచరపాలెం ఆఫీ ఆఫీస్ ఉన్న ఓనర్ దగ్గరికి వెళ్ళి ఓనర్ దగ్గరికి వెళ్ళి అది కూడా క్లియర్ చేసుకొని క్లియర్ చేసుకొని అడ్వాన్స్ అది క్లియర్ చేసుకొని ఆయన దగ్గర కూడా మా ఫ్రెండ్కి ఎవరికి యాక్సిడెంట్ అయ్యిందని చెప్పేసి ఒక ఐదు వేల రూపాయలు కలెక్ట్ చేసుకొని ఆయన కూడా ఖాళీ చేసేస్తున్నాడని చెప్పి పరార అయిపోవడం జరిగింది సార్ నాకు సండే మా మండే మార్నింగ్ మెసేజ్ పెట్టాడు రెండు నెలల వరకు కూడా నేను మీకు ఇంకా టచ్లో రాను డబ్బులు వచ్చాక మిమ్మల్ని కలుస్తాను అని చెప్పేసి నాకు లాస్ట్ మెసేజ్ ఇదే మీకు లాస్ట్ మెసేజ్ అని పెట్టడం జరిగింది ఆ తర్వాత అందరం రికవర్ అయ్యి మేము ఏం చేయాలి ఏం చేయాలి అని వస్తే స్టేషన్ వరకు వచ్చాం స్టేషన్ వరకు వస్తే మన మీడియా మిత్రుల ద్వారా స్టేషన్ వరకు వచ్చాం స్టేషన్ వరకు వస్తే సిఏ ఎస్ఐ గారు కూడా బాగా స్పందించారు లోపల కూడా బాగా రెస్పాండ్ అయ్యి వెంటనే నెంబర్స్ తీసుకొని నా ముందే ట్రై చేయడానికి పెట్టారు పెట్టి ఏదైతే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానయ్యా మీ నెంబర్ నా నెంబర్ సార్ నెంబర్ తీసుకున్నారు తీసుకొని ఇస్తానని చెప్పేసి చేస్తానని చెప్పాను ప్రధానమైన డిమాండ్ చెప్పండి మా ప్రధానమైన డిమాండ్ అయితే వీలైతే వీలైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుచున్నాను ఇంకో విషయం ఏంటంటే నాకు తెలియకుండా మావిడి దగ్గర పదిహేను వేల రూపాయలు తీసుకున్నాడు ఆయన నాకు తెలియదు నాకు రెండు రోజుల కింద తెలిసింది అలాగే నేను కూడా ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చాను అంటే ఐదు వేలు ఐదు వేలు అప్పుడప్పుడు అడ్జస్ట్మెంట్ లేవంటే ఇచ్చాం జరిగింది అలాగే మా వీధిలో ఉన్న వాళ్ళ దగ్గర ఫైనాన్స్ ఫైనాన్స్ ఇప్పించమ్మా అని చెప్పి కనకరత్నం అనే ఆవిడ దగ్గర కూడా ఫైనాన్స్ ఇప్పించారు ఇలాగ చాలామంది దగ్గర ఏదో మాయ మాటలు చెప్పి మంత్రాలు వేసి డబ్బులు కలెక్ట్ చేయడం జరిగింది మా ప్రధానమైన అభ్యంతరం ఏంటంటే వీలైనంత వరకు మా డబ్బులు మాకు ఇప్పించవలసిందే కోరుచున్నాం నెక్స్ట్ ఇక మీదట ఇటువంటి మాకులాగా ఎవరు కూడా మోసపోకూడదని మేము ఆ పోలీసు వారికి సహాయం చేయమని అయ్యారు మాకు ఆయన ఫైల్స్ పట్టుకొని తిరుగుతున్నాడు సార్ ఇప్పుడు రామా టాక్స్ దగ్గర కిందని మా మిస్సెస్ గారి ఆఫీస్ ఉండేది అక్కడ డార్మేటరీ ఒకటి ఉండేది హాస్టల్ వర్క్ ఫ్రమ్ హోమ్ హాస్టల్ ఉండే హాస్టల్లో ఉండేవాడు ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అక్కడ ఉంటున్నాడు పరిచయం చేశారు అదే సార్ చెప్తున్నాను అక్కడ పరిచయం అవుతుంటే రోజు మా ఆఫీస్ దగ్గర కూర్చోవడం రావడం మాట్లాడడం నేను ఇలా డబ్ల్యూ డబ్ల్యూ కంపెనీ పెడుతున్నాను ఇది చాలా మంది లేడీస్ కి ఉపాధి పడుతుంది అంటే దీనివల్ల ఆశపడిన తర్వాత సరే లేదు ఏది బాగుంటుందో బాగోదని మీ నెల రెండు నెలలు ఆలోచించాం మాకు తెలియకుండా వేరే గ్రూప్ పెట్టుకున్నాడు పెట్టుకున్న తర్వాత మరి మా ఏరియాలో మేము పెట్టడం జరిగింది ముందుకు వెళ్ళడం జరిగింది ఆయనకు సపోర్ట్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది కదా అనుకున్నాం కానీ ఇప్పుడు ఆయన మనిషిని చూస్తే మోసం చేసేవాళ్ళు లేట్ అరవై సంవత్సరాల వ్యక్తి విత్ హిస్టరీ సెట్ లేకపోతే మాత్రం రోడ్డు మీదకి రాడు అంత డిగ్నిఫైడ్గా ఉన్న వ్యక్తి అలా చేస్తాడని అనుకోలేదు మరి మేము చాలా ఘోరంగా అంత సిటీలో ఈ రెండు వేల ఇరవై నాలుగు టైంలో కూడా మోసపోయాం మరి సీఏ గారు కలిసారు సార్ ఏమన్నారు ఏమని చెప్పారు అంటే ఎటువంటి చేశారు సార్ చాలా సానుకూలంగా మాకు చెప్పారు సార్ వెరీ గుడ్ మీకు నేను చేసి పెడతాను ఇప్పుడు ట్రాక్ చేస్తాను మీ ఎఫ్ఐఆర్ కూడా నేను ఏం చేయాలనేది మీకు ఈవినింగ్ అని రేపు మార్నింగ్ అని చెప్తాను అని చెప్పారు నెంబర్స్ కూడా రెండు నెంబర్స్ ఇచ్చారు వాళ్ళ బిసేస్ గారి నెంబరు ఆయన నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఇవి కూడా ట్రాక్ చేసి మీకు ఏంటనేది డిపార్ట్మెంట్ అవ్వండి వాళ్ళు ఎప్పుడు చేస్తున్నారు కదా ఇది వ్యక్తిని చూసి మోసిపోవద్దు మోసపోయినట్టు తప్పు కాదు మాస్ మోసపోయినట్టు తప్పు అని చెప్తున్నారు కదా మీరు ఎలా మోసపోయారు ఎలా నమ్మగలిగారు అండి అందుకే సార్ ఇప్పుడు మేము ఒకటి మొదటి ప్రధానిగా మరి మేము చేసిన తప్పే అందుకు గుడ్గా నమ్మేమో లేకపోతే ఎలా నమ్మేమో ఆశ అనేది కలిగింది మాకు ఆశ అనేది కలిగింది పిల్లలకి అయితే భవిష్యత్తు బాగుంటుందేమో ఆయన వల్ల మనకు ఉపాధి జరగచ్చేమో అనుకున్నాం తప్ప ఇంత ఘోరంగా మోసం అవుతుంది అనుకోలేదు అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము మోసమే మోసపోయాం ఇలాంటి రోజుల్లో కూడా ఇక మీదట ఇక ముందు ఎవరు మోసపోకూడదనే మేము ఈ ప్రయత్నం ఇంతవరకు వచ్చాము సార్ లేకపోతే రెండు నెలలు జీతం పోతే పోయింది కష్టం పోతే పోయిందని చెప్పి అందరం ఎవరి మటుగా ఉండేదాం రెండు వందల యాభై మందిని ఇక్కడ పైగా మోసం చేశారంటే ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గర చేయొచ్చు కదా సార్ అది జరగకుండా ఉండాలి అని మన పోలీసు వారు చేస్తారని చెప్పి